Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కాల్ లైక్ ఇవ్వండి.
ఈరోజు కిరాయి ఏంటంటే మనకి మొట్టమొదటిసారి రెండు వేల ఇరవై ఐదులో మామిడికాయలు అయితే ఇంకా నేను తోడలేదు, కానీ మామిడికాయ లోడ్ అయితే వేయలేదు, కానీ మామిడికాయ అట్టపెట్టె లోడ్ అయితే వచ్చింది. ఇదేంటంటే కొత్త పార్టీ వీళ్ళు, మనం విస్సన్నపేట నుంచి వెళ్తాం, ఇదే ఫస్ట్ టైం వీళ్ళు కొత్త పార్టీ. ఎందుకంటే మొత్తం కలిపి మనం యాభై రెండు బాక్సులు వేసుకెళ్ళాలి. యాభై రెండు బాక్సులు ఒక్కో దానికి పాతికుంటే యాభై రెండు బాక్సులు వేసుకెళ్ళి ఈ విస్సన్నపేట నుంచి మనకి కరెక్ట్గా పాతిక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తాయి. కోటపాడు, చిన్నంపేట, చీపు చిన్నంపేట కోటపాడు ఉండదు. దారి కూడా నర్సాపురం, నర్సరాపాలెం, పర్వతాపురం, చిన్నంపేట, కోటపాడులో దింపి రావాలి. లోడింగ్ అయితే అయిపోయింది, మొత్తం లోడ్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా లోడ్ అయితే చేసాం. ఆయన అందించ ఆయన లోపల నుంచి తీసుకొచ్చి అందించడం, మనం పేర్చుకోవటం. ఎందుకంటే ఇదివరకు నేను దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు బట్టి వెళ్తున్నాను కాబట్టి నేను కూడా లోపలికి ఎక్కేసి లోడ్ చేసుకున్నాను. ఆయన అందించటం, మనం లోడ్ చేసుకోవటం. ఇది వచ్చి మామూలుగా ఈ షా ఈ కొట్టు వచ్చి అట్ల కొట్టు వచ్చి పుట్రాల రూట్లో వెంకటేశ్వర వే బ్రిడ్జ్ అని ఉంది ఊరు బయట, ఆ వే బ్రిడ్జి దగ్గర ఉంది ఇది. లోడింగ్ అయితే అయిపోయింది. మనం ఇక మనం తాడు కట్టుకోవాలి. తాడు కూడా పర్ఫెక్ట్గా కట్టుకోవాలి. గట్టిగా ఎక్కువ టైట్ వేసామనుకోండి అట్ట చినిగిపోద్ది. ఎక్కువ గట్టి టైట్ అయితే అట్ట చినిగిపోద్ది, తక్కువ తక్కువ కడితే లూజ్ అయిపోయి అట్టలు జారి పడిపోతాయి. అందుకని దానికి ఎంత నార్మల్గా ఎంత టైట్ వేయాలో అంత టైట్ వేసుకొని అట్ల కట్టుకోవాలి. ఎందుకంటే రోడ్డు కొంచెం రోడ్డు కొంచెం బాగోదు, అది ఏదైనా తేడా వచ్చి పోయిందనుకోండి మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. వీళ్ళ దగ్గర ఈ ట్రైలు కూడా ఉన్నాయి, ఈ ట్రైలు కొత్త ట్రైలే ఉన్నాయి, ఈ ట్రైలు కూడా అమ్ముతారు. మరి వీటి రేట్ అయితే ఎంత అని అడిగితే అన్న తొంభై ఐదు రూపాయలు చెప్పారు. ఒక్కో ట్రై వచ్చి తొంభై రూపాయలకి ఇచ్చేస్తా అన్న, ఎవరన్నా పార్టీ ఉంటే చూడమన్నారు. సరేనని. ఇది కరెంట్ ఆఫీస్ దగ్గరలో ఉంది, విస్సన్నపేటలో నువ్వు పుట్రాల రూట్లో ఊరు బయట కరెంట్ ఆఫీస్ దగ్గరలో ఉంది ఈ షాపు. మన అట్టపెట్లు, మామిడికాయ అట్టపెట్లు అమ్మే షాపు. హోల్సేల్ ఇస్తారు, విడిగా కూడా ఇస్తారు. నీకు మీకు ఒక్కోటి ఒక్కోటి కావాలని ఇస్తారు, లేదంటే పెట్లు టైప్ కావాలని ఇస్తారు. తాడు అయితే పర్ఫెక్ట్గా అయితే నేను ఒక్కనే కట్టుకున్నాను తాడు. ఈ టైప్కి వచ్చి ఇటు లాగి ఈ తాడు కట్టుకొని అటు అటు లాగి నేను అటే కట్టుకున్నాను. కానీ నేనైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా కట్టుకున్నాను. తాడు విషయంలో మాత్రం నేను డోకా ఉండదు, తాడు అయితే కట్టుకున్నాను. ఎందుకంటే మనం ఎక్కడైనా ఇబ్బంది పడ్డామంటే ఇది తేడా, ఏది తేడా వచ్చినా మనమే డబ్బులు కట్టుకోవాలి. ఒక్కొక్క బాక్స్ వచ్చి యాభై రూపాయలు మొత్తం కలిపి పాతికుంటే ఒక్కొక్క దానికి ఆ పాతిక కలిపితే మొత్తం కలిపితే పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది ఒక్కొక్క పెట్టె. ఆ ఒక కట్ట ఆ పన్నెండు వందల యాభై రూపాయలు మనమే కట్టాలి. మనం ఇక్కడ వేసుకునేటప్పుడు కరెక్ట్గా లెక్క వేసుకొని అక్కడ కూడా వాళ్ళకి లెక్క కరెక్ట్గా దింపి దింపి అప్పు చెప్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు. లోడింగ్ అయితే అయిపోయింది, మోక అయితే కట్టేసుకున్నాను, బయలుదేరుతున్నాను. ఇదిగో దా వాళ్ళది బ్యానర్ అయితే చూపిస్తున్నాను చూడండి.
వాళ్ళ బ్యానర్ బయటికి కట్టి ఉంది. ఇక ఆల్రెడీ నేను నూజు మన విస్సన్నపేటలో మా స్టాండ్ దగ్గర బొంకులో డీజిల్ కొట్టించుకోవాలి. ఎందుకంటే మనం ఎటు కదిలితే ముందు డీజిల్ కొట్టేయాల్సిందే బండిలో. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మామిడికాయలు. అయితే మనకైతే ఇంకా రాలేదు కిరాయిలు, మామిడికాయ కిరాయిలు అయితే మనకు రాలేదు. మనం అంతా లోకలే కదా తిరిగేది. ఏదన్నా ఒక వంద వంద కిలోమీటర్ల లోపే వెళ్తే విజయవాడ, లేకపోతే ఇటు ఖమ్మం సైడ్ ఇటే వెళ్తాం, కానీ దూరం వెళ్ళేది లేదు. మనం తోటలోంచి పోసుకొచ్చి మండీలు కాడ దింపుతాం. మండీలు ఇంకా రెడీ అవ్వలేదు. ఈ మొత్తం బంగి కలెక్టర్ కాయ కలెక్టర్ కాయ వస్తున్నాయి ఇప్పుడు. మన స్టాండ్ దగ్గర ఉన్న వెనకమాల బొంకులో డీజిల్ కొట్టించుకోవాలి. అది వచ్చి పాతిక పాతిక యాభై కిలోమీటర్లు వస్తాయి కోటపాడు. బండిలో ఉంటుంది కదా, ఒక ఐదు వందలు డీజిల్ కొట్టమన్నాను, ఐదు వందల రూపాయలు డీజిల్ కొట్టించుకున్నాను. ఇవాళ ఏదో లక్కులో తగలటమే మనకి కిరాయి. మామూలుగా అయితే అసలు ఈ కిరాయి వేరే వాళ్ళు ఉన్నారు, రెండు పార్టీలు తిరుగుతారు. మనకైతే ఏదో అదృష్టం బాగుండి దేవుడి దయ వల్ల రావటమే కిరాయి. అయితే నేను మధ్యదారిలో నర్సరాపాలెం దగ్గరలో నేను చూసుకున్నాను. బండి పక్కన పెట్టి మొత్తం మోకు చూసుకున్నాను. మోకు కరెక్ట్గా లూజ్ అయిందా లేదా, కరెక్ట్గా అట్టలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎటైనా జరిగినాయా చూసుకున్నాను. ఎందుకంటే రోడ్డు అసలు బాగలేదు, ప్యాచ్ వర్క్లు వేసారు. ప్యాచ్ వర్క్లు వేస్తే దడేలు దడేలు మనం కొట్టుకుంటుంది. అయినా సరే మనం ఇంకా అంతకు మించి లోడ్ వేసుకెళ్ళినా ఇంకొక ఇరవై కట్టలు ముప్పై కట్టలు వేసుకెళ్ళినా మనం ఎప్పుడైనా సరే తాడు మాత్రం గట్టిగా కట్టుకోవాలి. ఏదన్నా మధ్యలో మధ్యదారిలో చూసుకోవాలి. ఇంకేముందిలే దగ్గరికి వచ్చేసాం దగ్గరికి వచ్చేసాం అనుకుంటే ఏదన్నా గబక్కన పడిపోయినా మనకి వెనకమాల వాళ్ళు అసలు ఎవరు పడిపోయినాయంటే పక్కన పడేస్తారు. పన్నెండు వందల యాభై రూపాయలు మనం చేతి జేబులో డబ్బులు పెట్టి కట్టుకోవాల్సిందే. నేను అందుకనే మోకు చెక్ చేసుకోవడానికి నేను దిగాను, ప పక్కన పెట్టాను. కరెక్ట్గా మనం ఒక ఎనిమిది కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు వచ్చాను. దారి బాగలేదు, ఒక ఆరు కిలోమీటర్లు బాగుంది. ఇక ఇక్కడికి వచ్చి చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకొని అయితే బయలుదేరాను. ఇది చిన్నంపేట వచ్చాం. చిన్నంపేటలో చిన్నంపేట ఊర్లో ఇక్కడ నుంచి ఇంకొక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఊర్లో ఈ బొంకు కట్టిన తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం రావటం, బొంకు దగ్గర బొంకు చూడటం. నేను ఇంత మట్టుకు చూడలేదు. మరి ఈ బొంకు ఎప్పుడు కట్టారో కూడా మనకు ఐడియా లేదు. ఈ ఊరు వచ్చి చిన్నంపేట. ఇది దాటంగానే ప పదిహేను ఐదు కిలోమీటర్లు వస్తాయి. కరెక్ట్గా ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మనకైతే అడ్రస్ తెలియదు. ఫోన్ నెంబరు ఇచ్చారు, రెండు ఫోన్ నెంబర్లు ఇచ్చారు. అన్న నీకు ఆ రెండు ఫోన్ నెంబర్లు కల ఒక ఫోన్ నెంబర్ కలిసిద్దన్న ముందు ఒక దాన్ని చేయి, లేకపోతే తర్వాత ఇంకో దాన్ని చేయి, అడ్రస్ చెప్తారన్నారు. ఈ దారి అయితే అక్కడక్కడ అక్కడక్కడ ప్యాచ్ వర్కులు చేశారు. ఈ దారి అయితే పోసారు దారి. ఇది చిన్నంపేట. చిన్నంపేట కూడా చాలా పెద్ద ఊరు.
చిన్నంపేట కూడా దాటాం మనం. కాదు ఇదంతా అసలు బాగలేదు దారి, ప్యాచ్ వర్క్లే కానీ పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి. మనం ఒక గోయి తప్పితే ఒక గోయి, ఒక గోయి తప్పితే ఒక గోతులో పడేటట్టే ఉంది. ఇక నిదానంగా నేను స్లోగా వెళ్తున్నా. మనం వచ్చాకైనా మనం వెళ్ళేవరకే దగ్గర దగ్గర ఏ ఎనిమిదో తొమ్మిదో అయితే రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్ళేవరకే ఏమి ఉండవులే కిరాయిలని. ఇక నిదానంగా బయలుదేరి నిదానంగా బయలుదేరి ఇక ఆ కోటపాడు ఇలా ప్యాచ్ వర్క్లు చేశారు. ఇలా ప్యాచ్ వర్క్లు చేస్తే దడేలు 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 మంట దూకుతుంటుంది బండి. హైట్ లోడ్లు కట్టినప్పుడు హైట్ లోడ్లు మిరపకాయ కానీ మిర్చి కానీ ఏదైనా పత్తి కానీ మీరు హైట్ లోడ్ ఏదైనా కట్టుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా గోతుల్లో దూకిచ్చాను ఒక పది కిలోమీటర్లు ఒక ఇరవై కిలోమీటర్లు చూసుకోవాలి. ఎందుకంటే హైట్ లోడ్కి ఏంటంటే మోకులు ఊకుని లూజ్ అయిపోతాయి. ఒక్క మోకు గాన లూజ్ అయిందంటే ఒక కట్ట పడిపోయిందంటే మనమే కట్టుకోవాలి. కోటపాడు అయితే వచ్చేసాం. ఈ కోటపాడు మనకైతే అడ్రస్ తెలియదు. వాళ్ళకి సెంటర్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేద్దామని నేను ముందు సెంటర్కి వచ్చింది. సెంటర్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేద్దామని ఆయన ఫోన్ ఎత్తట్లేదు, ఆయన ఫోన్ కలవట్లేదు. Switch off switch off switch off switch off, coverage ఏరియాలో లేడు, కవరేజ్ ఏరియాలో లేడు అన్నారు. పార్టీ నెంబరు ఇంకో నెంబర్ కూడా ఇచ్చాడు. సరే సెంటర్కి వెళ్ళిన తర్వాత చేద్దాంలే అని నేను సెంటర్కి వచ్చిన తర్వాత ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అడ్రస్ చెప్పారు. అడ్రస్ చెప్పాను అడ్రస్ చెప్పారు. పార్టీ ఇంటికి అయితే వచ్చేసాను. దిగుమతి అయితే చకచక చేశాను, నేనే అందించాను. వాళ్ళు వాళ్ళు లోపల గదిలో పెట్టేసుకున్నారు. మొత్తం లెక్క వాళ్ళకి చెప్పేశాను, నేనే అందించాను. పైనుంచి మొత్తం మోకంతా ఓడి తీసేసి నేనే అందించేసాను. మన కిరాయి అయితే మనకి ఇచ్చేశారు. మన కిరాయి అయితే మనకి ఇచ్చేసారు. ఫోన్పే కొట్టేశారు మన కిరాయి. నేను ఆల్రెడీ అయితే ఇక బయలుదేరుతాను. ముందు మేము ఏం చేస్తానంటే ముందు మా అట్ల అట్ల కాడికి వెళ్ళంగానే ముందు మోకు మడతేసేసుకుంటాం. ఎందుకంటే మనం మర్చిపోతాం. మోకు మడతేసేసుకొని బండిలో పడేసేసుకొని ఆ మొత్తం దిగుమతి అయిన తర్వాత బయలుదేరాను. ఈ రోడ్డు చూస్తే మరీ రద్దీ. ఇప్పుడు ఏంటంటే మొక్కజొన్నలో మామిడికాయలు వస్తుంటాయి కాబట్టి ఫుల్ రద్దీగా ఉంది రోడ్డు. మన మా విస్సన్నపేట సెంటర్ రోడ్డు లాగా ఉంది, బాగా ఎమ్మార్ రద్దీగా ఉంది ఈ రోడ్డు. బైకులు, బళ్ళు, లారీలు, ట్రాక్టర్లు ఫుల్ రద్దీ. చూసుకొని జాగ్రత్తగా మనం బయలుదేరాను. చూసుకుంటూ జాగ్రత్తగా వచ్చేయటమే. ఇక్కడ లారీలు ట్రాక్టర్లు ఫుల్ తిరుగుతుంటాయి ఇక్కడ ఈ ఊర్లో. ఈ కిరాయి ఫస్ట్ కిరాయి మనకు అట్ల కిరాయి. ఇంకొక ఖాతా ఉంది, మరి ఆ ఖాతా వాళ్ళు అయితే ఫోన్ చేయలేదు, ఇంకా కోతలు మొదలు పెట్టలేదేమో. కోతలు మొదలు పెడితే వాళ్ళకే వెళ్ళాలి. ఇదైతే మరి ఇక మనకి ఫస్ట్ చెప్పాడు, తర్వాత మనకి రన్నింగ్ కంటిన్యూ కంటిన్యూ చేస్తాడో లేదో తెలీదు. ఏదైనా ఇంకేదైనా ఆ పాత బళ్ళు ఎవరైనా ఉంటే పిలుచుకుంటాడో లేదో. ఫస్ట్ కిరాయి అయితే మనకు అట్ల కిరాయి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి.
ఇంకొకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Bye friends, bye.